హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. వచ్చేసా మీకోసం ఒకసారి కొత్త వీడియో తీసుకొచ్చేసాను. ఈ వీడియో ఏంటంటే, నేను చెప్పా కదా ఇంటర్న్షిప్ చేస్తున్నా అని చెప్పి. సో ఇంటర్న్షిప్ దగ్గర నేను ఒక రూమ్ తీసుకున్నాను, అంటే స్టూడియో అపార్ట్మెంట్. సో దాన్ని ఇప్పుడు మీకు హోమ్ టూర్ చేసి చూపిద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ మనది ఇప్పుడు హోమ్ టూర్ చేద్దాం. వెళ్ళి లోపలికి వెళ్ళి, అయ్యయ్యో డోర్ లాక్ అయిపోయింది. ఇది ఇక్కడ ఏంటంటే అపార్ట్మెంట్లోకి వెళ్ళాలంటే ఒక కీ ఉంటుంది, మళ్ళీ రూమ్ కీ సపరేట్ ఉంటుంది. ఈ రూమ్ కీ తీసుకొని వెళ్ళాలి మనం బయటికి, లోపలికి. ఓ షిట్, ఇది ఓపెన్ అవ్వట్లా. ఓపెన్ అయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. ఇదేమో మెయిల్ బాక్స్ కీస్. ఇటు వచ్చేసరికి లాండ్రీ ఉండిద్ది. ఇదిగోండి లాండ్రీ మనకి ఫ్రీ, అంటే ఫ్రీ అంటే ఫ్రీ కాదులే, లోపల ఇన్సైడ్ ఉంటుంది మనకి. ఇది డ్రైయర్స్ రెండు, అది దా మ్యాటర్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మనం. ఇది ఇంకో డోరు, ఇది సెకండ్ డోరు. సో లోపలికి రావాలంటే రెండు డోర్లు దాటుకొని రావాలి. అండ్ ఇది వచ్చేసరికి మన రూమ్, ఇందులో మనం ఉండబోతుంది. మళ్ళీ ఇప్పుడు రూమ్ ఓపెన్ చేయాలిగా. ఒక క్షణం, ఇది లోపలికి వచ్చేసాం మనం. ఇప్పుడు ఫస్ట్ అయితే డోర్ని లాక్ చేద్దాం. ఇదిగోండి, ఇది దా మ్యాటర్ ఎంట్రన్స్. ఇది డోర్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ వచ్చి ఒక డోర్ ఉంటుంది. దీని లోపల షూస్ పెట్టుకో, షూస్కి అండ్ ఇంకా ర్యాక్స్ ఉంటాయి. దీనిలో వచ్చేసరికి షూస్ అవన్నీ పెట్టుకోవాలి. యాక్చువల్ నేను ఈ షూ కోసం ఇందులో పడేసాను, అంతేగాని ఇందులో అరేంజ్ చేసుకోవాలి. ఇంకా నిన్నే వచ్చింది, సో కుదరలేదని చెప్పి ఇంకా ఇంత వదిలేసాను. సో దాన్ని తర్వాత వద్దాను. అండ్ ఇక్కడ ఒక కవర్ ఉంటుంది, ట్రాష్ కవర్. ఈ 3 months కోసం ఎందుకులే అని చెప్పి ట్రాష్ బకెట్ కొన్నామని చెప్పి వేస్ట్ అని చెప్పి కవర్స్ తీసుకొచ్చి దీన్ని కట్టేసి ఇక్కడే పెట్టేసా. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. ఇది కిచెన్. నేను వెళ్ళి ఈ బౌల్స్ అంటే వండుకొని గిన్నెలు తీసుకున్నాను, $10 పడింది. అండ్ ఇంకా కూరగాయలు ఇవన్నీ తెచ్చేసుకున్నాను. ఈరోజు వచ్చేసరికి వంకాయ టమాటా చేసుకున్నా, తినేసాను. ఇదిగోండి నా ప్లేట్స్ ఇంట్లో ఉంది, కడగలేదు, ఇంకా కడగాలి.
ఇది మన ఫేవరెట్ బ్రూ కాఫీ. ఇది మన రైస్ కుక్కరు. ఇందులోనే లేదు, ఇందా తినేసా మొత్తం, మళ్ళీ పెట్టుకుంటా. ఇవేమో మనం తెచ్చుకున్న బాక్స్, రైస్ బాక్స్, దాని బాక్స్ అది, రైస్ బ్యాగ్, ఇవన్నీ. ఇది వచ్చేసరికి మొత్తం కిచెన్, ఇటు నుంచి వ్యూ. కిచెన్ నుంచి రైట్ సైడ్ వచ్చేసరికి మొత్తం ఇది హాల్ ఏరియా. ఇదిగోండి, ఇది హాల్ ఏరియా ఇదంతా. ఇదేమో సోఫా. ఇదేంటే దీని విషయం ఏంటంటే, నాకు ఇల్లు ఇది ఇచ్చేటప్పుడు ఫోన్ చేసి అడిగాడు, ఇక్కడ సోఫా ఉంది నీకు కావాలా ఉంచనా వద్దా అంటే మేనేజరు ఫ్రీయా కాదా అంటే నీకు ఫ్రీగా ఇస్తాను నేను అన్నాడు. సరే ఇంక వెంటనే ఉంచని చెప్పాను, నాకు యూజ్ అవుతుందని చెప్పి వీడియోస్కి. సో ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడేటప్పుడు కనుక తినేటప్పుడైనా కానీ ఇక్కడ ఫోన్ పెట్టుకొని వాళ్ళతో మాట్లాడితే అక్కడ కూర్చొని తింటూ ఉంటాను. వీడియోస్ ఇక్కడే చేస్తున్నాను, ఇక్కడ పెట్టి అక్కడ వీడియోస్ చేస్తాను. చూడండి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. ఇంకా వీడియోస్ చేద్దామని పెట్టుకున్నాను, వీడియోస్ చేస్తున్నా కూడా, ఇంకా అప్లోడ్ చేయాలి అవన్నీ, నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసరికి ఏసీ బాక్స్, దీన్ని ఏసీ క్లోజ్ చేశారు. ఇది ఏంటంటే ఏసీ ఉండాలి రూమ్కి వద్దా అని చెప్పారు. ఏసీ ఉంటే సపరేట్ కాస్ట్, ఏసీ లేకపోతే ఇంకో కాస్ట్. నేను అన్నాను నాకు ఏసీ పెద్ద మ్యాటర్ కాదు అని చెప్పేశాను. ఇది వచ్చేసరికి సెకండ్ డోర్ ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి బాత్రూమ్. ఓ ఇదేమో ఇంకో క్లోజెట్. ఇవేమో ఇక్కడ మన డాక్యుమెంట్స్ పెట్టాను ఇందులో. ఇది దా బెడ్రూమ్, ఇది మన బెడ్రూమ్. ఇది మన బ్యాగ్, లగేజ్ బ్యాగ్. ఇది వచ్చేసరికి మానిటర్ తెచ్చుకున్న వర్క్ ఉంటుంది ఆఫీస్ వర్క్ అని. ప్రజెంట్ అయితే ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి నాకు ఈ రేపు మార్నింగ్ నుంచి నాకు వర్క్ ఇస్తారు. సో ల్యాప్టాప్లో కాకుండా మానిటర్లో చేద్దామని చెప్పి తెచ్చుకున్నాను. ఇందాక ఏంటంటే మన బట్టలు, ఇందాక లాండ్రీకి వేసాను బట్టలు తెచ్చుకున్నాను. ఇవి తెలిసిందేగా, ఇవి మన వర్క్ షూ. ఇది వచ్చేసరికి 2 బల్బులు, ఇది అందులో వాడిచ్చాడు ఓన్ రోడ్డు. కానీ నేను ఏం చేశానంటే ఆ బల్బులు పీకేసి నా దగ్గర ఉన్న బల్బులు పెట్టుకున్నాను. చూపిస్తా ఉండండి. ఇది మన దగ్గర ఉన్న బల్బులు. నైట్ టైం నాకు వీడియోస్ చేయాలనిపించింది అనుకోండి, సో లైట్ సెటప్ ఈజీగా ఉందని చెప్పు కోసం ఈ లైట్లు పెట్టుకున్నా. నైట్ టైం రూమ్ మొత్తం చాలా బాగుంటుంది, చూపిస్తాం మీకు అది కూడా. ఇది విండో, దీంట్లో వచ్చేసరికి మొత్తం ప్రపంచం కనపడుద్ది మనకి. అది దా మ్యాటర్. సాయంత్రం అవగానే అక్కడ కనపడుతుంది అది గ్రౌండ్, దాంట్లో ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు పిల్లకాయలంతా. పక్క గ్రౌండ్ ఉంటుంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడ సాయంత్రం అవగానే ఇక్కడ కూర్చుంటారు, ముచ్చట్లు వేస్తూ ఉంటారు ముసలోళ్ళంతా. ఇంక ఎలా పాలా ఉండదు వీళ్ళకి.
ఇదేమో మన బెడ్. ఈ బెడ్ ఏంటంటే మన పక్కన ఒక యూనివర్సిటీ ఉంటుంది. ఆ యూనివర్సిటీ డామ్స్ కాడ బెడ్స్ అన్ని బయట వేసేసారు, అంటే మోడిఫై చేస్తున్నారు బెడ్స్ అన్ని బయట వేసేసి. సో వెళ్ళి బెడ్ తీసుకున్నా అంటే తీసుకోండి అని చెప్పారు. వెంటనే తీసుకున్నా బెడ్. ఇంకా ఇది కూడా మన లియో గాడు, వీడు ఎక్కడికి వెళ్ళినా నాతో పక్కన ఉండాల్సిందే, అందుకే తెచ్చేసుకున్నా. ఇదేమో ఫ్యాన్. ఇదే నా రెండవ ఉపాయం, ఎందుకంటే నేను ఏసీ వద్దని చెప్పిన కారణం ఇదే. ఎందుకంటే ఇది చల్లగాలి వచ్చింది. దీన్ని మేము ల్యాబ్లో వాడతాం ఎక్కువ. ల్యాబ్లో ఈ ఫ్యాన్లు మేము వాడేది మాయిశ్చర్ టెస్ట్ దగ్గర. సో ఇది చల్లగా వచ్చింది గాలి. మీరు ఎవరైనా సమ్మర్లో ఏసీ కాకుండా చల్లగాలి కావాలంటే ఈ ఫ్యాన్ ప్రిఫర్ చేస్తాను. ఈ ఫ్యాన్ తీసుకోండి. ఇది తెలిసిందే మన చిన్న ఫోను, దీనిలో ఎడిటింగ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చాక మన ట్యాబ్, అది జెండు బాము, మన కొబ్బరి నూనె డబ్బా, మన ల్యాప్టాప్ బ్యాగ్, అది మన కంపెనీ ఇచ్చిన బ్యాగ్, అది ఇది మన కంపెనీ ఇచ్చింది. అది మన చిన్న సూట్ కేసు. ఎక్కువ లగేజ్ అయితే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే 3 months August ending వరకు ఇక్కడ ఉండే ఇంటర్న్షిప్ నాకు. సో ఇంటర్న్షిప్ అయిపోయాక ఈ లగేజ్ మొత్తం తీసుకెళ్ళిపోవాలి. సో అందుకే తక్కువ తెచ్చుకున్న ఐటమ్స్ ఇవన్నీ అవ్వంగానే పెట్లో పెట్టేసుకొని మళ్ళీ కార్లో వేసుకొని మళ్ళీ క్యాన్సల్ వెళ్ళిపోతాను. ఆడికి వెళ్ళి మళ్ళీ మన కాలేజ్ స్టార్ట్ అయిపోయింది. సో కాలేజ్ స్టార్ట్ చేయాలి. సో అది దా మ్యాటర్. ఇది మనం ఉంటున్న ఇల్లు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. నేను 1 వీక్ స్టే చేసింది బయట స్టే చేశాను, కానీ కంపెనీ వాళ్ళకైనా నాకైనా మనీ లాస్ అవుద్ది ఇప్పుడు మోటల్ ఉంటే. సో అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. సో నా కీస్ అయితే నిన్న ఇచ్చారు, అందుకే ఇంత టైం పట్టింది. నేను బయట స్టే చేశాను మోటల్లో, అది మనకు తెలిసిన మోటల్లో స్టే చేశాను, అంటే కంపెనీ వాళ్ళు చెప్పారు. ఆయన కూడా కొంచెం ఓనర్ కూడా మంచోడే, ఇలా గైడ్ చేశాను నన్ను కొంచెం. ఇక్కడ ఈ ఇల్లు అయితే బాగుంటుంది, ఇల్లు బాగుంది చెప్పాడు. ఇంక వెంటనే వచ్చి లీజ్ తీసుకున్నాను. కీస్ నాకు నిన్న ఇచ్చారు. నిన్న మధ్యలో వచ్చి నేను కామెడీ ఏంటంటే నాకు కీస్ ఇచ్చిన నన్ను కూడా మేనేజర్ ఇక్కడ, ఆ మేనేజర్ కూడా ఒక పెద్ద యూట్యూబర్ అంట. అయితే నేను అన్నాడు నాకు ఆయన హోమ్ టూర్ చూపించేటప్పుడు, ఎందుకు హోమ్ టూర్ చేసుకోవచ్చు కదా, వీడియోస్ చేసుకోవచ్చు కదా అంటే, లేదు లేదు నేను సపరేట్ తీసుకుంటాను వీడియో, నేను ఒక్కనే ఉన్నప్పుడు తీసుకుంటా హోమ్ టూరు అని చెప్పి చెప్పాను. ఓకే గుడ్ గుడ్ ఓకే అని చెప్పాడు. కీస్ చేతిలో పెట్టేసి welcome చెప్పేసి వెళ్ళిపోయాడు. అది దా మ్యాటర్. అది ఇంటర్న్షిప్కి వచ్చేసరికి ఈరోజు డే 9 నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ నాతో టచ్లో ఉండండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఆర్సీబీ ప్లే ఆఫ్స్కి వెళ్ళింది, తగ్గేదేలే. ఈవెన్ 1% ఛాన్స్ ఉన్న ప్లే ఆఫ్ ఛాన్స్ నుంచి క్వాలిఫై స్టేజ్కి వెళ్ళిందంటే అది దా matter. Everything is possible from impossible, అది దా మ్యాటర్. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Until then take care, signing off.